ఏడు డెబ్బై వాటికి హైవే రోడ్డు ఉందో అది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డా టూ ఎయిటీ ఫీట్ రోడ్డా? ఎందుకంటే నేషనల్ హైవే అనకాపల్లి నుంచి తగరపువలస వెళ్ళేటప్పటికి అది ఇది స్టేట్ హైవే కింద అవుతుందని ఆ రోజు మాకు పబ్లిక్ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఏదైనా కన్స్ట్రక్షన్ అడిగితే టూ ఎయిటీ ఫీట్ అని చెప్పి అప్రూవల్స్ ఇవ్వట్లేదు. ప్లస్ అలాగే ఒక డ్రైన్ మనం శాంక్షన్ చేసాం పాతగాజువాక నుంచి పంతుగారి మేడ దాకా. ఆ డ్రైన్ వేయాలంటే కొందరు ఆక్యుపై చేస్తారు. నేను గత వన్ ఇయర్ నుంచి అక్టోబర్లో కొబ్బరికాయ కొట్టాం. అప్పటి నుంచి గత కమిషనర్ గారికి మన అధికారులకి కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి కలలేదు చెప్పడం జరిగింది. డ్రైన్ ఈవెంట్ కూడా అది వేయలేదు. ఏమంటానంటే వైన్ షాప్స్ హైవే పక్కన పెట్టకూడదు. హైవే పక్కన వైన్ షాప్ ఓనర్స్ అందరూ హైకోర్టుకి వెళ్ళి ఇది స్టేట్ హైవే అని చెప్పి ఆర్డర్ తీసుకొచ్చారు. ఆర్డర్ కాపీ కూడా ఉంది. కానీ ఇది మాత్రం గాజువాక చాలా టైట్. ఈవెన్ సాయంత్రం అయితే ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతుంది. ఆ two hundred feet road develop చేయండి అని చెప్పి రీసెంట్ గా నేను కమిషనర్ గారికి ప్రపోజల్స్ అన్ని ఇచ్చాను. అది నేషనల్ హైవే వాళ్ళు చేస్తారని మన అధికారులు చెప్పడం జరుగుతుంది. అది నేషనల్ హైవే అథారిటీ చేస్తుందా, మన స్టేట్ గవర్నమెంట్ హైవే లేదా మనం ఏమైనా డెవలప్ చేస్తామా చేయమా? ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది మా పాతగాజువాక జంక్షన్. ఎందుకంటే హెవీ క్రౌడ్, పాతగాజువాక అన్ని కాలేజెస్ ఫైవ్ ఓ క్లాక్ ఇక్కడ ఆ రోడ్లో నుంచి వెళ్ళలేము అసలు. దయించి అది క్లారిటీ ఇవ్వాల్సిందా, నేషనల్ హైవే డెవలప్ చేస్తుందా లేదా మనం ఏమైనా డెవలప్ చేయడానికి అదే అథారిటీ ఉందా లేదా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా మీ ద్వారా కోరుతున్నాను అధికారిని. నెక్స్ట్ ఇంకోటి ఏంటమ్మా, మన వన్ ఎంజిడి వాటర్లోని మన కరోనా టైంలో ఒక ముగ్గురు చనిపోయారమ్మా నా వార్డులో. ఆ ముగ్గురు వయసు కూడా మన మీ దగ్గరికి అందరి దగ్గర చాలాసార్లు రిప్రజెంట్ చేశారు. వాళ్ళని జాయిన్ చేయకుండా ఆ ప్లేస్లోని ఇంకో ముగ్గురిని ఏఈ గారు ఇప్పుడు రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిపోయిన మా మనోహర్ ఏఈ గారు వాళ్ళ తమ్ముడిని పై పైరాజు, ఆంజనేయులు, అనంతకృష్ణ వీళ్ళు ముగ్గురిని అపాయింట్ చేశారు. నేను చాలాసార్లు ఈ హౌస్లో అడిగాను, అమ్మ వాళ్ళు కరోనాతో చనిపోయారు, వాళ్ళ ప్లేస్ వాళ్ళు భార్యలకు తమ్ముళ్ళకి ఎవరికైనా ప్లేస్మెంట్ ఇవ్వండి అని చెప్పి. ఫార్టీ టూ మెంబర్స్ అలా చనిపోయారు. మన అధికారులే చెప్పారు, మేము కలెక్టర్ గారికి లెటర్ పెట్టాం, మాకేం ఆర్డర్స్ రాలేదు. మరి ఈయన ఎలా చేశారమ్మా? ఈ ముగ్గురిని ఎలాగ అపాయింట్ చేశారు? అవుట్ సోర్సింగ్ ఏది ఈ ముగ్గురిని ఎలాగ అపాయింట్ చేశారు? మీ ముగ్గురిని రిమూవ్ చేసి ఎవరైతే డిసీజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఆ జాబ్స్ ఇవ్వాలని మీ ద్వారా తెలియజేస్తాను. ఇంకోటి ఆదర్శ్ పబ్లిక్ గ్రౌండ్ ఒకటి ఉందమ్మా గాజువాక నియోజకవర్గానికి సంబంధించి. గతంలో మేము దాన్ని గతంలో పల్లా శ్రీను గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోటి రూపాయలు ఆ ఆదర్శ్ స్కూల్ని వేరే చోటకి పంపించి ఆ గ్రౌండ్ మనకి బాగుంటుంది, డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో ప్రపోజల్స్ చేశారు. బిల్డింగ్ కూడా ఈ పొజిషన్కి వచ్చింది. ఎవరు ఎవరైతే ఏడీసీ గారు ఎక్కడి నుంచి ఇప్పుడు ఉడాలో ఉన్నారో ఆ విశ్వనాథ్ గారికి మొత్తం సబ్జెక్ట్ తెలుసు. ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో అక్కడ ఒక ఇండోర్ స్టేడియం కట్టేద్దామని చెప్పి ప్రపోజ్ చేస్తే మేము అందరం వెళ్ళి ఆపాము. అది వచ్చి అధికారులు కమిషనర్ గారికి వచ్చి తెలియజేయగానే దాన్ని ఆపారు. త్వరగా జిఎంసీకి అది హ్యాండ్ ఓవర్ అయితే మనకు ఒక మంచి స్టేడియం నియోజకవర్గం అవుతుంది కాబట్టి దాని ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎమ్మెల్యే గారు మొత్తం ప్రాసెస్ చేసిన డీటెయిల్స్ మనకి త్రూ కమిషనర్ అంటే జిఎంసీ ద్వారా అలాగే ఉడా ద్వారా ఫైల్ మీకు అందజేస్తాను. త్వరగా అది మనకి హ్యాండ్ ఓవర్ చేసి స్టేడియంని గాజువాక ప్రజలకు అందిస్తారని మనకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి అమ్మ, గాజువాక జంక్షన్లో రోడ్ ఎక్స్టెన్షన్లో రెండు వేల పద్నాలుగులో ఆరుగురిది సైట్ పోయింది. మా రోడ్ ఎక్స్టెన్షన్లో ఆరుగురు కూడా టీ ఎంత అంటే వెళ్తే గాజువాక చాలా కాస్ట్లీ ల్యాండ్. ఇప్పుడు నలభై తొమ్మిది గజాలు, అరవై మూడు గజాలు చాలా తక్కువ తప్ప వాళ్ళకి టీడీఆర్ ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రామిస్ చేసి ఫైల్ అంతా రన్ అయింది. ఇది మన టౌన్ ప్లానింగ్ లో కూడా ఉంది. ఈ వాటికి ఇవ్వలేదు. విశాఖపట్నం సిటీలో టీడీఆర్ అనగానే ఒక్కొక్కరు లెగిస్తారు ఇక్కడ హౌస్ లోనే, ఎందుకంటే కోట్లు కోట్లు ఇచ్చారు. అక్కడ టీడీఆర్ ఇవ్వాల్సింది ఎంత తెలుసా? ఇరవై గజాలకి, పన్నెండు గజాలకి, పదిహేను గజాలకి. నా మెయిన్ రోడ్డులోని పోయే ఈ వేట కూడా అది ఇవ్వలేదు సార్. ఫైల్ అంతా కూడా మన దగ్గర ఉంది. మేము చాలాసార్లు రిప్రజెంట్ చేస్తాం, ఇస్తాం ఇస్తాం అన్నారు కానీ ఇవ్వలేదు. ఈసారి అయినా సరే అది ఆ ఆరుగురికి ఆ టీడీఆర్ ఇప్పించాలని చెప్పి మీ ద్వారా కమిషన్ కోరుతున్నాను. నెక్స్ట్ మా జనరల్ ప్రాబ్లమ్స్ అన్నీ అన్ని కూడా రోడ్స్ లైట్స్ అయితే ఈ వేళకి పోల్స్ ఒక్కటి కూడా లైటింగ్ అయితే ఇచ్చారు కానీ పోల్స్ ఒక్క పోల్ కూడా వాటిలో మేము వేయలేపాం. ఎందుకంటే గతంలోని మన కౌన్సిల్ ద్వారా పోల్స్ శాంక్షన్ చేసేవారు, డబ్బులు మనం కట్టేవాళ్ళు ఏపీఎస్బికి. కానీ ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా ఆ పద్ధతి లేదని చెప్పారు. మాకు పోల్స్ యూఎంసీ ద్వారా, ఎందుకంటే అక్కడ ఏపీఎస్లో ఆ ఫండ్స్ లేవన్నారు, మేము ఇవ్వట్లేదు. ఆ పోల్స్ పెట్టేట్టుగా ఎలక్ట్రిక్ పోల్స్. నెక్స్ట్ ఏంటంటే ఇందాక చెప్పారు కదా, జీ ట్వంటీలో ఏదైతే ఎలక్ట్రికల్ పోల్స్కి బ్యూటిఫికేషన్ కానీ ఒక లైటింగ్ పెట్టారమ్మా, అది మూడు కోట్లు పెట్టి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇదే హౌస్లో గతంలో మేము మాట్లాడాం. అట్లీస్ట్ మాకు ఒక పదిహేను లక్షలు ఇచ్చి ఆ పోల్ ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఇచ్చినట్టుగైతే వాటిలో అనే లైట్లో చాలా ఇబ్బంది ఉంది. ప్రతి ఒక్కరికి అది చాలా ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం మాత్రం నెక్స్ట్ కౌన్సిల్కి వచ్చినా లేకుండా చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.